మీరు ఇప్పుడు మేము చూస్తున్న ఈ నెల్లూరు మాకైతే గుర్తు రావట్లేదు. మేము ఏంటంటే ఇంచుమించు నైంటీ ఎయిటీ నైన్లోనే వెళ్ళిపోయాము హైదరాబాద్, సరే చెన్నై. సో ఇక్కడ విఆర్ కాలేజీలో చదువుకున్నాను, నైట్ కాలేజీ, సర్వోదయ కాలేజీలో చదువుకున్నాను, విఆర్ లా కాలేజీలో చదువుకున్నాను. అప్పుడు వీళ్ళందరూ కూడా అజయ్ గారు అందరూ కూడా మా కాంటెంపరీస్, కానీ వాళ్ళు వేరే విఆర్ కాలేజీ స్టూడెంట్స్ అయితే మేము సర్వోదయ కాలేజీ స్టూడెంట్స్. నాకు చాలా స్వీట్ మెమరీస్ ఉన్నాయి నెల్లూరుతో. ఎందుకంటే ఈ మోర్ దాన్ పాలిటిక్స్ సినిమా కంటే కూడా నాకు చాలామంది స్నేహితులు ఉన్నారు నెల్లూరులో. ఇప్పుడున్న మీ కంటికి కనపడుతున్న ఈ ఈ ఫ్యాన్స్ కానీ వీళ్ళందరూ కూడా వీళ్ళు చిన్నప్పటి నుంచి కూడా నేను చూస్తున్నటువంటి వ్యక్తులు వీళ్ళందరూ. ఇవాళ వీళ్ళందరూ కూడా జన సైనికులుగా మరి ప్రజాసేవ కోసం ముందుకు వచ్చినటువంటి వారు. అలాగే మీరందరూ కూడా బహుశా మీ అందరికన్నా చాలా ఏజ్లో కొంచెం పెద్దవాడిని అనుకుంటున్నాను. నాకన్నా పెద్దవాళ్ళు ఎవరున్నారు ఇక్కడ? ఉన్నారు, నాకన్నా కొంచెం చిన్నవాడు. సో చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని అందరినీ మాట్లాడటం. సో ఇక్కడ చాలా డిలే అయింది మీతో మాట్లాడటం, అంటే ఇంతకాలం పట్టింది నాకు. సో ఇప్పుడు ఎలా ఉండాలి ఏంటి అనేది ఫస్ట్ చెప్తాం. ఖచ్చితంగా ఏ పార్టీలో అయినా ఏ ప్లేస్ ఎక్కడైనా సరే ఏమవుతుందంటే ఒక కాన్ఫ్లిక్ట్ ఉంటుంది. ఎవరైతే పార్టీని హెడ్ చేస్తున్నారో ఇంపార్టెంట్ నాయకులకి జిల్లా స్థాయి కానీ, మండల స్థాయి కానీ, లేకపోతే నియోజకవర్గం స్థాయి, గ్రామ స్థాయి నాయకుల నుంచి కిందున్న కార్యకర్తలు ప్రతి వాళ్ళకి ఏదో ఒక కాన్ఫ్లిక్ట్, ఏదో ఒక అభిప్రాయ భేదాలు ఉంటాయి. అవి ఉండటం తప్పని అనను, అవి సామరస్యంగా పరిష్కరించుకోదగ్గటువంటి అంశాలే. ఓన్లీ థింగ్ is ఇవాళ వాటి మీద నేను మాట్లాడటం కరెక్ట్ కాదనిపించింది. ఎందుకంటే దయచేసి మీరందరూ కూడా మీ మీ నాయకుల్ని రెస్పెక్ట్ ఇవ్వండి. జిల్లా స్థాయి కానీ, మండల స్థాయి కానీ, గ్రామ స్థాయి కానీ, వాటి అలాగే నియోజకవర్గం స్థాయి నాయకుల్ని మీరు రెస్పెక్ట్ ఇవ్వండి. అలాగే ఎవరైతే ఇక్కడ నాయకులు ఉన్నారో నియోజకవర్గం స్థాయిలో ఈ అందరూ కూడా మీరు కార్యకర్తల్ని దూరం చేసుకోకండి, కార్యకర్తలతో మమేకమై పనిచేయండి. ఎందుకంటే ఈవెన్ ఒక్క ఓటు కూడా చాలా పెద్ద మార్పు తీసుకొస్తుంది. ఒక్క ఓటు మీకు తెలిసి ఇక్కడ నెల్లూరులో నెగ్గినటువంటి ఎమ్మెల్యే చాలా తక్కువ ఓట్లతో గెలిచాడు. అలాగే చాలామంది చాలా తక్కువ ఓట్లతో గెలిచారు. సో ప్రతి ఒక్క ఓటు విలువైందే, ప్రతి ఒక్క జన సైనికుడు వీర మహిళ చాలా విలువైన వ్యక్తులు. వాళ్ళని మీరు చక్కగా దగ్గర తీసుకోండి. ఎందుకంటే వాళ్ళందరూ కూడా మనవాళ్ళు అంటే మన జనసేనని ప్రేమించేవాళ్ళు, మన కోసం మనతో పాటు కలిసి ఒక మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేద్దామని వాళ్ళు ఆలోచన కలిగిన వాళ్ళు, వాళ్ళందరినీ మనం దగ్గర తీసుకొని ముందుకు వెళ్దాం. ఎవరిని నిరాదరించొద్దు. అలాగే పార్టీలో ఎవరు కొత్త వాళ్ళు వస్తున్నా welcome చేయండి. ఇతను అలాగా ఇతను ఇలాగా అనుకోవద్దు, ప్రతి వాళ్ళు welcome చేయండి. ఒక్క ఓటు తగ్గినా చాలా తీవ్రమైన పరిమాణాలు పరిణామాలు ఉంటాయి. ఎందుకంటే ఒక్క ఓటు మిస్ అయినా ఒక వెధవ మనల్ని పరిపాలించడానికి వస్తాడు, ఒక దుర్మార్గుడు మనల్ని పరిపాలించడానికి వస్తాడు. ఇవాళ తెలుసు ఎలాంటి వెధవలు ఉన్నారో అధికారంలో, ఎలాంటి దుర్మార్గులు ఉన్నారో, ఎలాంటి క్రిమినల్స్ ఉన్నారో మీ అందరికీ తెలుసు. జనసేనని పార్టీని పెట్టారు పవన్ కళ్యాణ్ గారు ఒక గ్రేటెస్ట్ ఐడియాలజీతో పెట్టారు, నిజాయితీతో పెట్టారు. ఇదే నెల్లూరులో ఇదే నెల్లూరులో ఆయన చూసిన ఎన్నో దుర్మార్గాలు, తప్పులు ఆ రోజుల్లోనే చిన్న పిల్లవాడుగా ఉన్నప్పటి నుంచి కూడా అబ్జర్వ్ చేస్తారు. తన బాధ్యత ఏంటి, తను ఏం చేయాలి.